మీనన్ రౌడీలను వేసుకొని అటు వచ్చిన వాళ్ళని అందరినీ కూడా షూట్ చేసుకుంటూ కౌశికి వాళ్ళ ఆఫీస్ లోపలికి ఎంట్రీ ఇచ్చేస్తాడు. సీఎంకి రివాల్వర్ని గురిపెట్టేసి, ఏయ్ కౌశికి, మర్యాదగా ఆ వీడియో ఉన్న పెన్ డ్రైవ్ ఇస్తావా లేకపోతే సీఎం ప్రాణాలు తీసేయనా అని రివాల్వర్ని గురిపెట్టి ఉంటాడు. దాంతో కౌశికి వద్దు, సీఎం గారి ప్రాణాలు తీయొద్దు అంటూ కౌశికి పెన్ డ్రైవ్ని ఇస్తూ ఉంటే సురేష్ పరిగెత్తుకుంటూ వచ్చి కౌశికి చేతిని విసిరి కొట్టేస్తాడు. దాంతో ఇక మీనన్కి కోపం వచ్చేసి షూట్ చేసేస్తాడు. సీఎంకి ఆ బుల్లెట్ తగలకుండా జేడీ అడ్డు వస్తుంది. దాంతో జేడీ చేతికి బుల్లెట్ తగిలి గాయమైపోయి రక్తం బాగా కారిపోతూ ఉంటుంది. జేడీ జేడీ అంటూ కేదార్ బాధపడుతూ ఉంటే జేడీ అని కౌశికి కూడా బాధపడుతూ చూస్తూ ఉంటుంది. ఇక మీనన్ జేడీ, కేడీ, కౌశికి, సురేష్, సీఎంకి అందరికీ కూడా రివాల్వర్లని గురిపెట్టి ఉంటారు. చూడు జేడీ, మర్యాదగా ఆ పెన్ డ్రైవ్ నా చేతికి ఇస్తావా లేకపోతే ఇంతమంది ప్రాణాలు నువ్వు కోల్పోతావా, నువ్వే ఆలోచించుకో. ప్రాణాలు అందరివి నేను తీసేనా లేకుంటే ఆ వీడియో నా చేతికి వచ్చేస్తుందా? ఏంటి జేడీ, షూట్ చేసేనా, వీడియో ఇవ్వటం లేదా, ఆలోచించుకో అని మీనన్ చెప్తూ ఉంటే ఇక వాళ్ళమ్మ మామయ్య చనిపోవటం, గుళ్ళో అంతమంది జనాలు చనిపోవటం, మినిస్టర్ రమాకాంత్ గారు చనిపోవటం మొత్తం కూడా జేడీ గుర్తు చేసుకుంటూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. జేడీ వీడియో ఇచ్చేసేయి జేడీ, లేకుంటే వీళ్ళందరి ప్రాణాలు పోతాయని నువ్వే తేల్చుకుంటావా, అయితే షూట్ చేసేనా చేసేనా అని మీనన్ అరుస్తూ ఉంటాడు. దాంతో జేడీ వెంటనే ఏదో పెన్ డ్రైవ్ బయటికి తీస్తుంది అనుకుంటే రివాల్వర్ తీసుకొని మీనన్ని షూట్ చేసేస్తుంది. వెంటనే కేదార్ కూడా మిగతా రౌడీలని షూట్ చేసేస్తాడు. ఉన్న పలంగా మీనన్ కుప్ప కూలిపోయి ప్రాణాలు కోల్పోయి పడిపోయి ఉంటాడు. ఇక కేదార్ అయితే చాలా సంతోషంగా మీనన్ చనిపోయాడు, జేడీ మీనన్ని షూట్ చేసేసింది, మీనన్ అండర్ వరల్డ్ డాన్ మీనన్ చనిపోయాడు, జేడీ షూట్ చేసేసింది అని చాలా సంతోషంగా గెంతులు వేస్తూ చెప్తూ ఉంటే మీనన్ చనిపోయి పడిపోయినట్లు మనకి చూపిస్తూ ఉంటారు. ఊహించని విధంగా షూట్ చేసి మీనన్ ప్రాణాలు జేడీ తీయటంతో సురేష్, కౌశికి, సీఎం చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు.